ఇది అన్యాయం, ఎవ్వరు చేయకూడదు అలాగా.
ఇయర్లీ అని చెప్పి అన్నారు, నెలకు కాదు. ఆ నెలకు ఇయర్లీగా తెలీదు, ఒకసారి వచ్చి కట్టించుకున్నారు అంతే. జగన్ గారు హయాంలో హయాంలో మాత్రం ఒకసారి ట్రేడ్ లైసెన్స్కి ఐదు వందలు కట్టించుకున్నారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా కట్టించుకోలేదు. ఈ
ఎప్పుడు చెప్పారండి ఇది తీసేస్తాము అని? మీకు ఎప్పుడు
మాకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఈ రోజు వరకు ఇవ్వలేదు. ఈ రోజు వచ్చి తీసేయాలని చెప్పి అన్నారు. అంటే మిగతా అన్ని దగ్గర తీస్తుంటే మాకు కూడా ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి అనుకున్నాం, కానీ ఎంత సడన్గా వచ్చి తీసేయమంటారని చెప్పి అనుకోలేదు మేము.
మీకు అసలు ఇన్ఫర్మేషనే లేదు.
మాకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అందరూ తీస్తుంటారు కదా, మీకు మీరు కూడా తీసేయాలి కదా అని చెప్పి వాళ్ళ ఉద్దేశం అంతే. వాళ్ళందరూ తీస్తాను కదా మీరు తీరా అని చెప్పి అన్న వాళ్ళ ఉద్దేశం ఉంటుంది, అందుకే చెప్పలేదు.
దాంతో ఇంకోటి ఏంటంటే క్రెయిన్లతో నీటితోని ఎవరికి మెన్షన్ చేయకుండా క్రెయిన్లతో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే పగలగొట్టేసుకొని షాపులు మరి వేలుకి వేలు ఎట్టి చేయించుకుంటారు. షాపులు అవి పగలగొట్టేస్తున్నారు. మళ్ళీ అది అడుగుతుంటే మేము రెంట్లు కట్టుకోవాలి, మేము రెంట్ ఇచ్చుకోవాలి, వాళ్ళ సొమ్ము ఏంటో మరి మరి రోడ్ల మీద ఉన్న వాళ్ళంతా ఎలా బతుకుతారు అలాంటప్పుడు?
మాకైతే ఉద్యోగాలు అయితే లేవు.
ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లే.
ఇదే ఇదే వ్యాపారం మీద మేము అంతా ఇంటి ఇంట్లో ఆరుగురు ఏడుగురు ఉన్నాం.
ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం సెక్యూర్గా పెట్టుకుంటాం కదా అన్నీ.
మా పిల్లలు చదివించుకోవాలా, మాకు ఆరోగ్యాలు చూసుకోవాలి, అన్నింటినీ చూసుకోవాలి. ఇదే వ్యాపారం, ఇది మా జీవనోపాధి. ఇదే ఈ జీవనోపాధి. మాకు ఒక ఉద్యోగం ఇస్తే మేము.